శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశి వారికి సెప్టెంబర్ 18 గురువారం జరిగేటువంటి ఒక ఆశ్చర్యకరమైనటువంటి శుభప్రదమైనటువంటి సంఘటన గురించి తెలుసుకుందాం. మరి ఊహించని వ్యక్తి నుంచి ధనలాభం ఎలా వస్తుంది? మరి అసలు ఊహించని వ్యక్తి అంటే ఎవరై ఉంటారు? మరి వార్త వినడానికి గల ఏమిటి అవకాశం ఏముంది? మరి ఇక మరి మీ జీవితంలో కొత్త ఆశ, మరి నూతనమైనటువంటి అవకాశాలకి మరి ఇది సంకేతకమని అనుకోవాలా? మరి దాని గురించి మనం పూర్తిగా వివరంగా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి తులారాశి చిత్తా నక్షత్రము 3, 4 పాదాల్లో పుట్టినవారు, మరి స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, మరియు విశాఖ నక్షత్రం 1, 2 పాదాల్లో 3 పాదాల్లో మాత్రమే పుట్టినవారు మనకి తులారాశి కిందకైతే వస్తారు. తులారాశి అసలు ఉదాహరణ చెప్పాలంటే తులారాశిలో ఉండేటువంటి మహిళలు కానీ పురుషులు కానీ వారి యొక్క వ్యక్తిత్వం మరియు అందము ఏదైనా సమానంగా ప్రవర్తించేటువంటి వ్యక్తులు, న్యాయప్రియులు, సమతుల్యత భావన కలిగిన వారు, మరి సహజంగానే శాంతమైన వ్యక్తిత్వము, ఇతరుల యొక్క సమస్యలు తెలుసుకోవడం, సహాయం చేయడం చాలా ఇష్టపడతారు. కొంత గాంభీర్యంగా ఉన్నా సరే వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశాలు అయితే దక్కుతాయి. అయితే ముఖ్యంగా ఏంటంటే మీరు తులారాశిలో ఒక ప్రణతి అనేటువంటి తులారాశి మహిళ ఉందనుకోండి, ఆమె సహచరురాలు సమస్యలు ఎంతో హృదయపూర్వకంగా వింటుంది. ఆ స్నేహితురాలు ఏ విధమైనటువంటి బాధలో ఉంటుంది, ఆమె ఏ విధమైనటువంటి సమస్యలు ఉంటుందో మొత్తం తెలుసుకొని ఎప్పుడూ న్యాయంతో సమతౌల్యతతోటి వ్యవహరిస్తూ ఉంటుంది. ఉద్యోగంలో స్నేహితులకు ఎంతో ఆదరణగా ఉంటుంది ఈ యొక్క స్త్రీ. మరి తులారాశి వారికి మరి ఊహించని వ్యక్తి నుంచి మరి ఏ విధమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి లాభం రాబోతుంది, అసలు ఊహించని వ్యక్తి ఎవరనేది తెలుసుకుంటే, వృత్తిపరంగా సంబంధం లేకపోయినప్పటికీ అనుకోని సందర్భాల్లో మరి ప్రత్యేకమైనటువంటి ధనలాభాలు కలగడమే ఊహించనటువంటి ధనలాభం. సాధారణంగా ఎవరితోనైనా సంబంధం పెట్టుకోకుండా నిశ్శబ్దంగా ఉండేటువంటి ముక్కోణం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, మరి గతంలో కొంతపాటు సమయంతో పాటుగా స్నేహపూర్వకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి మీకు దగ్గరయ్యేటువంటి మార్గాలు కొద్దిగా బలంగా కనపడుతున్నాయి. మరి ఎందుకని ఈ వ్యక్తి ఇలా దగ్గరయ్యేటువంటి ఆ మార్గాలు ఉన్నాయంటే ప్రస్తుత పరిస్థితిని బట్టి కొంత ఆర్థిక ఒత్తిడి మరియు భవిష్యత్తులో పెట్టుబడిపై అనుమానం, మరి జీవితంలో కానీ కుటుంబంలో కానీ సాధారణమైనటువంటి ఉద్రిక్తతలు, కొంచెం అనిశ్చితమైనటువంటి పరిస్థితులు కూడా వ్యవహరించాల్సినటువంటి సమయం సందర్భం కూడా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి కొద్దిగా మరి చూస్తే మరి తులారాశిలో ఉండేటువంటి వ్యక్తులు కొన్ని వారాలుగా పెట్టుబడిపై ఆలోచన తెచ్చుతున్నప్పటికీ మరి కొత్త వ్యాపారాలు కానీ, కొత్త అవకాశాలు కానీ పక్కన పెట్టే ముందు పోవాలి లేదా వెనక్కి తప్పించుకోవాలి అనే సందేహం వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాంటి అవకాశమే వీరికి మరింత బలంగా కూడా ఉంటుందనడానికి ఇది ఒక అవకాశం. ఈ రోజున మరి పూర్తిగా చూస్తే మరి తులారాశిలో ఉండేటువంటి ఒక యువతి కానీ, యువకుడు కానీ, పూర్వపు కాలేజీ స్నేహితుడు మరొక వ్యక్తి అయి ఉండొచ్చు. గతంలో కొంతకాలం తర్వాత ఆకస్మికంగా మీకు ఫోన్ చేసి, నువ్వు గతంలో చేసినటువంటి ఒక చిన్న సహాయం ఇప్పుడు నీకు పెద్ద లాభంగా మారబోతుందిరా, లేదా మారబోతుంది అమ్మా అని నీకు ఒక ఆఫీస్కి చెల్లింపులు లేదా పెట్టుబడి విషయంలో నిర్దేశిత మొత్తాన్ని కూడా తిరిగి పొందబోతున్నావని మీకు చెప్తాడు. ఆ ఆనందకరమైనటువంటి వార్త మిమ్మల్ని మరింత ఉత్తేజపరచడమే కాదు, మిమ్మల్ని మరింత ఒక అత్యుత్తమైనటువంటి లాభంలో కూడా మిమ్మల్ని తీసుకువెళ్తుంది. మరి ఆ లాభం ఏంటంటే ఈరోజు మరి ధన లాభానికి గల ముఖ్య కారణాలు ఏ విధంగా ఉన్నాయంటే, శుక్రుడు మీ యొక్క ఆర్థిక పరిస్థితులు మరియు ఆర్థిక లాభాలపై సంపదకై సహాయపడేటువంటి గ్రహం. ఇది ప్రబల ప్రభావం అనేది మీపై చూపించడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి గురుగ్రహము అధిక ఆశయాలకు దారి తీయడమే కాకుండా పరిష్కార మార్గాలు అనేది కూడా అందజేస్తాడు. మరి ఆ యొక్క గురువుగారు కూడా మీపై ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచనలో నిలబడుతున్నాడు. మరి శనిగ్రహం చూస్తే గతంలో చేసినటువంటి మంచి పనులు ప్రతిఫలానికి ఇచ్చే కాలంగా నిలబడుతుంది. కాబట్టి మరి మీరు ప్రత్యేకంగా ఉదాహరణకి చూస్తే ప్రణతి గల సంవత్సరం ఒక చిన్న వ్యాపార సంస్థలో స్వచ్ఛందంగా సహాయం చేసింది. ఇప్పుడు మరి రాహుల్ అనే వ్యక్తి ద్వారా ఆ సంస్థ నుంచి ఆర్థిక మద్దతు లేదా పెట్టుబడి రూపంలో ఆశించిన విధంగా లాభం దక్కుతుంది. మీకు మరింత ఉపయోగకరంగా కూడా ఉంటుంది. లేదా ఈ ప్రణతి అనే ఆవిడ మీకు ఉద్యోగంలో ఏదో ఒక చిన్న సాయం చేసి మీకు రుణ సాయం, ధన సాయం అందించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు లోతుల్లోకి, ఇబ్బందుల్లోకి కోరుకుపోయినటువంటి సందర్భాలు ఉన్నప్పుడు ఆ వ్యక్తి నుంచి మీకు మళ్ళా కూడా ఏదైనా ఒక ధన సాయము, ఆర్థిక సాయం కూడా కొద్దిగా అందేటువంటి అవకాశాలు కూడా బలంగా కనపడుతూ ఉన్నాయి. మరి ఇటువంటి సందర్భంలోనే మీకు ప్రత్యేకంగా మంచిగా నిలబడుతుంది. ఇది ముఖ్యంగా చూస్తే శుక్రగ్రహ ప్రభావం ప్రబల శక్తితో నిలబడి ఉంటుంది. మరి గురుగ్రహం మీకు మంచి పరిష్కార మార్గాలు చూపిస్తుంది. మరియు చంద్రగ్రహణం మనసులో నమ్మకాన్ని పెంచేటువంటి ప్రశాంతతను కలిగినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రభావం. కాబట్టి జ్యోతిష్యులు విశ్లేషణ ప్రకారము శుక్రుడు మీ యొక్క భవనంలో మకర రాశిలో ఎంతో మేలుగా ప్రభావితం అవుతున్నాడు కనుక ఇది సంపద లాభాలు వస్తాయని కూడా సంకేతం. కాబట్టి లాభం వస్తుంది అనడానికి పాత సహాయాన్ని ప్రతిఫలం అని అనుకోకూడదు. పెట్టుబడి తిరిగి రావడం అని అనుకోవాలి. అనూహ్యంగా అర్హత నుంచి ఆర్థిక సహకారం రావడం కూడా మీకు మరింత మేలు చేస్తుందనడానికి ఇది ఒక మంచి అవకాశం.
ఉదాహరణకి మరియు చూస్తే రాహుల్ అనే వ్యక్తి ప్రణతితో మాట్లాడుతూ, నేను మిమ్మల్ని గత సంవత్సరంలో ఒక ప్రాజెక్ట్‌లో చాలా సహాయం చేశానని గుర్తించాను. ఇప్పుడు ఆ సంస్థ మిమ్మల్ని మరింత గుర్తింపు తెచ్చి మీకు సహకారం చేయడానికి నిర్ణయించింది. ఫలితంగా మరి ప్రణతి బ్యాంక్ ఖాతాలో ఆకస్మికంగా పెద్ద మొత్తంలో జమ కావడం, లేదా మీకు ఒక నూతనమైనటువంటి ఉద్యోగ అవకాశం ఇచ్చి మరి మీకు మరింత పెట్టుబడి పెట్టి మరి మీకు మరింత ఆర్థిక సహకారం కూడా అందించడం మీకు మరింత కూడా నిలబడుతుంది. ఇటువంటి సమయంలోనే మీరు ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు కొన్ని పాటిస్తే మరింత మంచిది. మరి లాభాన్ని అతి మితంగా వినూత్నంగా ఉపయోగించకండి. శాంతంతో ఆర్థిక నిర్ణయాలు తీసుకోండి. మరి ఈరోజు ప్రత్యేకంగా ధ్యానం చేయడానికి శాంతి పాటించండి. అనవసరమైనటువంటి ఆర్థిక నిపుణుల యొక్క సలహాలు తీసుకోవడం, అనుకోని ఆఫర్లు తొందరగా అంగీకరించడం, ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మీకు మరింత అద్భుతంగా అయితే ఉంటుంది. ఇలాంటి సమయంలోనే తులారాశి వారి యొక్క లాభాన్ని పొందిన తర్వాత వెంటనే పెద్ద పెట్టుబడికి వెళ్ళడం వలన ప్రమాదం కూడా మీకు రావకుండా ముందుకు ఆర్థిక నిపుణుల సంప్రదన తీసుకోవడం మంచిది. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే మీకు మరింత అభివృద్ధికరంగా ఉంటుంది. మరింత ఆశ్రయంగా కూడా నిలబడుతుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఏంటంటే మరి తులారాశి వారి యొక్క జీవితంలో కానీ, తులారాశి వారి యొక్క జాతకంలో కానీ కొన్ని అత్యుత్తమైనటువంటి అవకాశాలు కూడా జరుగుతుంది. మరి ఇలాంటి సమయంలోనే తులారాశి వారికి వారు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, మరి తులారాశి వారు ఉండవలసినటువంటి విధి విధానాలు, మరి తులారాశి వారు ప్రత్యేకంగా ఈ యొక్క సెప్టెంబర్ నెల 18 గురువారం నాడు ఏ విధమైనటువంటి పూజ చేస్తే వీరికి అనుకూలంగా ఉంటుందో కూడా ఇప్పుడు చెప్తాను. వీరికి ఏదైనా సరే న్యాయబద్ధంగా ఉండాల్సినటువంటి సందర్భం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి సమయంలోనే వాహన ప్రయాణాలు జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న తప్పులు కూడా పెద్ద ప్రమాదానికి దారితీసే అవకాశం ఉంది. కాబట్టి డ్రైవింగ్ క్రమశిక్షణ చేస్తే మంచిది. మరి పని ప్రదేశంలో కూడా మౌనం పాటించాలి. అనవసరమైనటువంటి వాదనలకు పడకండి. పైన అధికారుల ముందు నిశ్శబ్దం పాటించడం మేలు. కాబట్టి ఆర్థిక లావాదేవీలు, చెక్స్ అయిన డాక్యుమెంట్లు వంటివి కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. అజాగ్రత్తగా ఉండకూడదు. ఇలాంటి సమయంలోనే దేహాన్ని శుద్ధి, మనసు శుద్ధి చేసుకొని ఉదయం స్నానం చేసిన తర్వాత పసుపు నీటితో కలిపి నీటిని శుద్ధి చేసుకోవాలి. నూతనమైనటువంటి బట్టలు, శుభ్రమైనటువంటి వస్త్రధారణ ఉండాలి. గురువారం కావడంతో ఉపవాసం చేయడం, మరి పసుపు రంగు బట్టలు ధరించి పసుపుతోటి తయారైన వంటకాలు భోజనం వాడకం శుభకరం. ఆ రోజు గృహంలో శాంతి కాపాడుకోవాలి. పెద్దరిక గౌరవం ఇవ్వాలి. మరి సన్నిహితులపై అనుమానాలు పెట్టకూడదు. కాబట్టి ఈ రోజున దైవారాధన మంచిది. ఈ రోజు గురువారం కావడంతో గ్రహ ప్రభావం మరింత బలంగా ఉంటుంది. కాబట్టి బృహస్పతి అంటే గురుగ్రహము మరియు శ్రీ మహావిష్ణువుని పూజించడం మరింత శ్రేయస్కరం.
పేదవారికి వస్త్రాలు, శనగపప్పు మరియు పసుపు పళ్ళు దానం చేస్తే గురుగ్రహం ప్రసన్నమవుతాడు. మరి విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. తులారాశి వారికి మరి ప్రత్యేకమైనటువంటి అనుకూలతనైతే ఇస్తుంది. కాబట్టి ఇలాంటి సమయంలోనే మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ తులారాశి వారు సెప్టెంబర్ 18న గురువారం ఊహించిన విధంగా వ్యక్తి నుంచి ధనలాభం, మరి అది ఆశ్చర్యకరమైనటువంటి వరం. ఈ సంఘటన మనకి చెప్పేది ఏంటంటే, మనం చేసేటువంటి చిన్న పనే మంచి చర్యలను కూడా మనకిస్తుంది. ఇలాంటి క్షణాల్లోనే మన జీవితం మార్చగలిగే శక్తి ఉంటుందని మీరు ధైర్యంగా ఉండాలి. ఆచిచూచి అడుగేయాలి. మరి పూర్తి స్థాయిలో చూస్తే ఇలాంటి సమయంలోనే మీరు జీవితాన్ని మార్చేటువంటి శక్తిగా ఉంటుంది. కాబట్టి మీరు ధైర్యంగా, జాగ్రత్తగా జాగ్రత్తగా స్వీకరించుకుంటే మీకు మరింత అద్భుతంగా అయితే ఉంటుంది. మరి మన యొక్క ప్రతిరోజు కొత్తగా ఆశగా అవకాశాన్ని పరిగణించి ముందుకు సాగాలి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.